హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్, వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు లవ్ మెసేజెస్ ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న సందేశం మీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళకి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు. నువ్వు లేకముందు నా జీవితం ఒకలా, నువ్వు వచ్చాక ఇంకోలా అయిపోయింది అంటున్నారండి. మీరు లేనప్పుడు వాళ్ళ లైఫ్లో ఇంకోలా ఉందంట, మీరు వచ్చాక ఇంకోలా అయిందని చెప్తున్నారు. నేనేం పాపం చేశానో నాకు అర్థం కావడం లేదు అంటున్నారండి. నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను అంటున్నారండి. మీ విషయంలో వాళ్ళు చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్తున్నారు. నా జీవితంలో మర్చిపోలేని వ్యక్తివి నాకు నువ్వే అంటున్నారండి. వాళ్ళ లైఫ్లో మర్చిపోలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మీరే అని వాళ్ళు చెప్తున్నారు. నా చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఒంటరిగానే అనిపిస్తుంది అంటున్నారండి. వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఒంటరిగానే అనిపిస్తుంది అని చెప్తున్నారనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.